July నాలుగు. ఏమైనా అవడానికి స్వాతంత్ర్యం. మీరు యేసుక్రీస్తును నమ్మినప్పుడు ఆయన మిమ్మల్ని పాపం తెచ్చిన అపరాధ భావం మరియు శిక్ష నుండి విడిపిస్తాడు. ఆయన మిమ్మల్ని దాస్యపు శక్తి నుండి కూడా విడిపిస్తాడు. ఇక మీరు మీ నూతన జీవితపు స్వాతంత్ర్యంలో నడుచుకోగలుగుతారు. ఆయన మిమ్మల్ని మరణ భీతి నుండి విడిపిస్తాడు. ఆయన మిమ్మల్ని సాతాను శక్తి నుండి విడిపించి మీరు శోధనను జయించి జీవించేలా చేస్తాడు. ధర్మశాస్త్రము, దాని ఆజ్ఞలు మరియు తీర్పులన్నిటి నుండి కూడా మీరు విముక్తులు. క్రైస్తవ జీవితం దేవుని చిత్తంలో ఆనందకర స్వేచ్ఛా జీవితం. దేవుడు మీరేమి అవ్వాలని కోరుతున్నాడో అదంతా అయ్యేలా చేసేది క్రీస్తులోని స్వేచ్ఛయే. మీరు క్రీస్తుకు అప్పగించుకొని ఆయనకు లోబడే కొద్దీ ఆయన తనను మీలో పుట్టిస్తాడు మరియు ఇది మీరు మీరుగా ఉండేలా చేస్తుంది. ఇదొక విరోధాభాసం అంటారా? అవుననుకోండి, కానీ ఓ ధన్యకర విరోధాభాసం. క్రీస్తుకు అప్పగించుకున్నందుకు కలిగే ఫలితం నిజమైన వ్యక్తిత్వం. తప్పుడు మతశాఖల నాయకులు అమాయకంగా తమను అనుసరించే వారిలో తమను పునరుత్పత్తి చేసుకుంటారు. దాంతో అనుసరించేవారు క్రమేపీ వారి స్వాతంత్ర్యాన్ని మరియు వారి వ్యక్తిత్వాన్ని పోగొట్టుకుంటారు. కానీ యేసుక్రీస్తు తన శిష్యులలో తననే పునరుత్పత్తి చేసుకుంటాడు. ఆ శిష్యులు దేవుని సంతోష చిత్తంలో తమ స్వాతంత్ర్యాన్ని, వ్యక్తిత్వాన్ని ఆనందిస్తారు. నేటి వచనం: అప్పుడు సత్యము మిమ్మును స్వతంత్రులనుగా చేయునని చెప్పగా, కుమారుడు మిమ్మును స్వతంత్రులనుగా చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై యుందురు. యోహాను ఎనిమిది ముప్పై రెండు మరియు ముప్పై ఆరు. ఇవి కూడా చదవండి. కీర్తన నూట ఇరవై ఆరు, రోమా ఆరవ అధ్యాయం మరియు ఏడవ అధ్యాయం ఒకటి నుండి ఆరు వరకు, కొరింథీలకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై నుండి యాభై ఎనిమిది వరకు, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. చేయాల్సిన పని: నిజమైన స్వాతంత్రం అంటే దేవుడు మనం చేయాలని కోరుకునేదేదైనా చేయడం. ఎందుకంటే మనకు అత్యుత్తమమైనది అదే. కీర్తన నూట ముప్పై తొమ్మిది ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలను మీ ప్రార్థనగా ఉపయోగించుకొని మిమ్మల్ని స్వతంత్రులుగా చేసే సత్యంను మీకు చూపించమని దేవుణ్ణి అడగండి. పాపం ఏదైనా ఉంటే దాన్ని ఆయన శక్తితో వదిలించుకోవడానికి అవసరమైన చర్య తీసుకోండి. ఆ తర్వాత స్వాతంత్ర్యమనే ఆయన గొప్ప వరానికై ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.